Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Medical room పోదామంటే నూకుంటా తీసుకొని పోయిండు కదా, అది ఒక్క పెద్ద తప్పుడు కావడం వల్ల ఆయన చాలా గలీజ్ అయిపోయింది.
బ్లండర్ మిస్టేక్ అది.
ఆ!
ఇన్ని రోజులు మంచిగా ఉండే,
ఆ!
నెట్టేయడం కానీ
ప్రశాంత్ అన్నతో మంచిగా ఉన్నాడు, మంచిగా చేసి మేము కూడా మంచివాడు అనుకున్నాం, మరి అన్న నేర్పించింది మంచిగా. కానీ ఏదైతే ఆ టాస్క్లో నూకేసిండో, నూక్కుంటా పోయి మెడికల్ టాస్క్ నూక్కుంటా పోయిండో, అలా గలీజ్ అయిపోయిండు అన్న.
హ్మ్. ఓకే.
నేను ఈ ఊరోని కూడా కాదు, హైదరాబాద్ నుంచి వచ్చిన అన్నం కలవనీకి.
ఆ! ఓకే. ఆ!
నా నైట్ షిఫ్ట్, నేను నా ఫ్రెండ్స్ వచ్చిన ముగ్గురం అన్నం కలవనీకి వచ్చినాం.
ఆ! ఓకే. ఆ!
అట్లా ఆయన చాలా పెద్ద తప్పు చేశాడు.
ఆ!
ఆయన కొట్టడం కారణం కూడా అదే, లేదంటే ఆయన కొట్టకపోతుంది, అందుకే కొట్టిరు ఆయన, లేదంటే బరాబర్ కొడుతుండే.
ఆ! ఓకే. ఆ! హ్మ్.
ఆయన ఇప్పుడు ఒక రీల్ చూసినాం, ఆయన ఇట్లా పట్టి వేసుకుంటూ అది కొట్టిరా లేదో మనకు తెలియదు, కారు వెనకాల అద్దం పలిగింది అంతే.
ఆ! ఆ! హ్మ్.
కానీ అట్లా కొడితే ఎట్లా లోపలికి పోయి కొట్టలేడు కదా.
ఆ!
ఆయన ఏమో ప్యాచ్ చేసుకొని ఇగో ఇటు వలిగినాయి ఇటు వలిగినాయి ఇది అన్నీ షో ఆఫ్ చేసుకుంటాడు.
హ్మ్. ఆ! అంటే ఆయన లోపల యాటిట్యూడ్ చూపించారా అమర్?
యాటిట్యూడ్ అసలు మాకు యాటిట్యూడ్ అనిపించలే అన్న, అది ఒక సిల్లీ కామెడీ అనిపించింది.
ఓవర్ యాక్టింగ్.
ఆ!
అది అన్న అన్న ఇంత సింపుల్గా చెప్తుండే, అన్న నువ్వు వర్రకన్నా, ఆయన ఏమో పిచ్చోని వాళ్ళక చేతబడి చేసే లెక్క ఇట్లా కొడుతుండే, అది వేస్ట్.
హ్మ్.
ఆయన ఆయన మా ఆయన అసలు వేస్ట్.
ఓకే.
అసలు ఆయన రన్నర్ అప్ కూడా ఎందుకు ఇచ్చినో నాకు అర్థం కాదు.
ఆ!
శివాజీకి చిన్న అయిపోతుండే.
శివాజీ అన్న శివాజీ అన్న యావర్ అన్నకి ఇచ్చిన అయిపోతుంది.
ఆ, ముగ్గురిళ్ళ
శివాజీ అన్న పర్ఫెక్ట్
ఓకే.
ఆయన అసలు ఆయన మీరే చూసిర్రు ఈ అంత ఎపిసోడ్, ఆ జోకర్ లెక్క కనిపించిండు.
హ్మ్. ఓకే.
ఎట్లా ఇచ్చిర్రు రన్నర్ అప్?
హ్మ్. ఓకే.
మాకు అదే
ఆయనే కెప్టెన్ ఆయనే కెప్టెన్ కదా! ఆయనే కెప్టెన్ కదా!
ఆయన కెప్టెన్
క్యాప్టెన్ అన్న, ఒక్క నిమిషం, ఆయన
క్యాప్టెన్ కూడా కాదు,
నాగార్జున ఇస్తే చేయిండు
క్యాప్టెన్ కాలే అన్న, ఆయన
హ్మ్.
క్యాప్టెన్ కాలేదు.
క్యాప్టెన్ కాలే.
ఆయన
ఓకే.
ఏదో నాగర్
సంతోషకరంగా
అదే. అదే.
ఏదో సారి చూసి అరే
బ్రో, ఆడిన ఫోల్ గేమ్ కి
సాటిస్ఫాక్షన్.
అందరు అయ్యరు అందరు అయ్యరు ఈయనకి ఇద్దాంలే అని చెప్పి అట్లా
ఆ! ఆ!
డైలాగ్స్ ఇచ్చిండు.
ఇచ్చేసిండు.
హ్మ్.
అంటే ఒక అంతే
ఆయనకు మించి అమ్మాయిలు బాగా ఆడిరు నిజంగా చెప్పాలంటే.
ఒక రైతు బిడ్డ కదా, తెలంగాణ రైతు
ఆ!
అంతే.
బిడ్డ కదా, అట్లా అని ఇచ్చిండు.
ఓకే. కానీ ఇప్పుడు ఆహ్, చాలా మంది అంటుర్రు ఏంటంటే రైతు బిడ్డ ఒక సింపతి గెయిన్ చేస్తున్నారు, ఒక సెంటిమెంట్ గెయిన్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది అంటారు. నిజమేనా?
సింపతి ఏముంటుంది, సింపతి ఏమది,
What ever గేమ్ పరంగా చూస్తే బ్రో,
ఆ!
ఆయనకు ఆ కళ లోపలికి వచ్చి నా టాలెంట్ ఏందో చూపెట్టాలా, రైతుల గురించి ఏందో చెప్పాలా, ఎట్లయితుంది ఎట్లా అని చూపించింది. అని ఆ సింపతి అయితే కాదు, సింపతి అయితే ఇట్లా గెలుస్తున్నాను అన్న ఒక మాట. అరే చాలా మంది అన్నారు, ట్రోలింగ్ కూడా చేసారు,
ఆల్మోస్ట్ ఓటింగ్ లో చూసినా కూడా ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ ప్రశాంత్ ప్రశాంత్ బ్రోకుంటే eight percent nine percent two percent వాళ్ళకి remaining people.
చాలా మంది ట్రోలింగ్ కూడా చేసారు, ఏమైనా సింపతికి వచ్చిండు అది అని ట్రోలింగ్ చేసేటోళ్ళే వాళ్ళు. తర్వాత ఇప్పుడు మొన్న గెలిచిండు, మొన్న రైతు గెలిచిండు అని పెడుతున్నారు వాళ్ళు, ట్రోలింగ్ చేసేటోళ్ళే పెడుతున్నారు.
ఆ! ఇప్పుడు ప్రశాంత్ గారి మీద నామినేషన్ వేసిన పరిస్థితి. అవి అది ఎపిసోడ్ ఎట్లా?
అది సిల్లీ నామినేషన్స్.
అంతేనా?
ఆ నామినేషన్స్ ఏంటంటే కాదన్న, ఆ నామినేషన్స్ ఆ నామినేషన్స్ ఏంది తెలుసా,
అది టార్గెట్ చేసి చేసినవే నామినేషన్స్ వాళ్ళు స్టార్ మా బ్యాచ్.
ఆ!
వీడు పేదరికం ఇట్లా రైతుగా వచ్చిండు,
ఆ, గది కరెక్ట్.
హ్మ్.
ఒక ఊరోడు, మనమేమో సెలబ్రిటీస్, వీడు ఎట్లా గెలుస్తాడు మనతోని, వీడిని ఉంచొద్దు,
హ్మ్. హ్మ్. హ్మ్.
Self respect
మనం వెళ్ళకూడదామని టార్గెట్ చేసారు.
హ్మ్.
ప్రతి వారం వేస్తున్నాడు, ఒక్క వారం సేఫ్ అయింది ఏముందన్న ఏడలేదు, ప్రతి వారం వేస్తూనే ఉన్నారు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు శివాజీ గారి గురించి ఏం చెప్తారండి? శివాజీ గురించి కానీ యావర్ గురించి కానీ.
ఇప్పుడు యా యావరన్న అంటే ఇప్పుడు ముగ్గురు ఫ్రెండ్సే, కానీ శివాజీ అన్న మన అన్నని ఎక్కువ తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు మన మన అతికాక మధ్యలో కలిపి వీడు ఇట్లనే ఆమెతో ఉంటే లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది, వీడు వచ్చిన దాన్ని బయట చాలా తిట్టుకుంటారు, నువ్వు వచ్చింది కష్టవానికి దీంతోనేమో లవ్ చేస్తున్నావు అది చేస్తున్నావు ఎందుకు రా ఇవన్నీ అని చెప్పి తీసుకోండి.
అంటే స్టార్టింగ్ చూసినప్పుడు అట్లనే అనిపించిందా? స్టార్టింగ్ అట్లనే వాళ్ళ మధ్య బాండింగ్
స్టార్టింగ్ కొంచెం చూస్తే అట్లనే అనిపించింది, అరే అన్న ఏమరా ఇట్లా వీడియోలు తీసిపోయిండు, మళ్ళీ ఇప్పుడేమో ఆమెతో ఇట్లా అంటుండు ఇట్లా మాట్లాడుతుండు ఏందిరా అని చెప్పి కొన్ని ఎపిసోడ్స్ వరకు అట్లనే చూపించారు కదా, మాకు అట్లనే అనిపించింది. కానీ తర్వాత ఎప్పుడైతే శివాజీ అన్న ఆయనని స్టడీ చేసిండో, నువ్వు ఇట్లా కాదు, నువ్వు దేని గురించి వచ్చినావు దాని గురించి ఆడు, అది చూపెట్టని ఇప్పుడు అన్న చూపించిండు, అందరికీ ఇది రాబోయే అని చూపించిండు.
ఒక అర్జునుడికి కృష్ణుడి బలం లాగా.
మళ్ళీ అంతే
కామన్ మ్యాన్ will create అని చెప్పేసి
అంతే అన్న. ఇప్పుడు నేను చూసిన టీవీలో అన్నం చూస్తే అరే ఇట్లున్నాడు ఏంది అన్న, అరే అమ్మ నేనే పోతే వాళ్ళని కొడతారా అబే అని. ఎందుకంటే వాళ్ళు అంత తిట్టినా అంత కొట్టినా ఏమంటలేదు. ఇప్పుడు ఎవరన్నా చూడు ఒక మాట అన్నా కూడా ప్రతి ఒక్కటి తిడుతుండు కొడుతుండు అది దాన్ని కొడుతురు, భయపడుతురు. ఆయన అన్నకు భయపడతలేరు. అన్న ఏంటంటే ఎందుకు మనకి మనకి ఎందుకు, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మనం ఊరోళ్ళం కొట్టుకున్నాం అనుకో, మనము అరే వాడిని కొట్టురా అని అన్నం సమర్థించుకుంటాం, అరే వద్దు కొట్టకు మనోడే అని చెప్పి వదిలేస్తాం.
పల్లెటూరు మనిషి అది.
కాబట్టి ఆయన అట్లా చేసిండు బిగ్ బాస్. ఒకవేళ అన్నకి అట్లనే కోపం ఉంటే ప్రతి ఒక్కడు ఇప్పుడు అన్న కూడా ఓడుతుండే రేజ్ అయితే. నాకే కోపం వచ్చింది, అరే అన్న ఎన్ని మాటలు అన్నా కూడా ఎందుకు ఇంతగానము దిగి ఆడుతుండు అమ్మ, నేనైతే తిట్టేస్తుండే అని చెప్తుండే. ఎందుకంటే అంత గలీజ్గా తిట్టిర్రు అన్న,
ఓకే.
చాలా గలీజ్గా తిట్టిర్రు, చాలా అంటే చాలా గలీజ్గా తిట్టిర్రు.
అందరం చూసిన ఎపిసోడ్ అంతా చూస్తాం.
మిగతా కండిషన్ గురించి ఏం చెప్తారు?
నేను ఒక్క ఎపిసోడ్ కూడా ఒక్క మిగతా ఎపిసోడ్ అంటే నాకు తెలియదు అన్న, వాళ్ళకి కొంచెం అంతా వాళ్ళకి సీరియళ్ళు ఉన్నాయి, వాళ్ళకి ఏదో ఒకటి ప్రాపర్టీస్ ఉన్నాయి. మన అన్నకి ఏం లేదు, ఖాళీ ఒక ఇల్లు ఉంది, పొలం ఉంది, ట్రాక్టర్ ఉంది.
పొలం.
ఆయన ఏంది నేను ఒకటి చూపెట్టాలా, నా నాది ఏందో చూపెట్టాలా అని చెప్పి ఆయన వచ్చిండు చూపెట్టిండు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు అన్న బిగ్ బాస్ గెలవంగానే అన్న నేను కూడా మేకలు అన్న, అన్న నేను కూడా అదన్నా ఇదన్నా నన్ను పంపిరన్న బిగ్ బాస్ ఏంటి పంపియరన్న అంటారు. అది అన్న ఉత్తి పంపించలే, ఏదో టాలెంట్ చూసే పంపించారు.
ఓకే.
ఉత్తి పంపించాలంటే నేను కూడా చేస్తాను రేపటికెళ్ళి వీడియోలు. నాగార్జున నన్ను చంపుతూనే ఉంటా, సార్ నేను కూడా వస్తా సార్ బిగ్ బాస్ ఎయిట్కి నేను కూడా వస్తా వస్తానే ఉంటా అంట. నాకు ఇస్తాడా ఇయ్యాడు అన్నది ఒకటి ఉంది కాబట్టి అట్లా
ఎవరికి కావాల్సింది వాళ్ళకు.
సో ఇప్పుడు ప్రశాంత్ గారు బిగ్ బాస్ టైటిల్ కొట్టినప్పుడు ఎట్లా అనిపించింది?
నాకు మస్తు అనిపించింది అన్న ఫుల్. నేను ఇప్పటికీ మా మమ్మీతో వీడియో కాల్ మాట్లాడిపించిన, మా మమ్మీ అయితే ఆయన గెలవ మొత్తం.
అదొక గూస్ బంప్స్ మూమెంట్ అన్న అంతే. వన్ వర్డ్ లో చెప్పాలంటే హార్డ్ వర్క్ never failure అంటారు కదా,
మా మమ్మీ కూడా అన్నది ఒకవేళ ప్రశాంత్ గెలవకపోతే
నిజం నిజం.
పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్.
నేనే డైరెక్ట్ బిగ్ బాస్ గేట్ దగ్గర పోయి నేను నాగార్జునతో మాట్లాడు లొల్లి చేస్తాను మా మమ్మీ కూడా అని చెప్పి.
అట్లా ఉత్తిగా అయితే రాదు కదా అన్న ఫ్యాన్.
ఓకే.
ఆయన అన్న కూడా నాకు ఎవరు తెలియదు, అప్పుడెప్పుడో చేస్తుండే అరే ఇది అది పొరుతుండే తప్ప ఇంత కామన్ మ్యాన్ ఇట్లా వస్తాడని నాకు ఎప్పుడైతే బిగ్ బాస్ Pallavi Prashanth అన్న వస్తుండే అన్నాడో నేను అప్పటికెళ్ళి ఒక్క ఎపిసోడ్ కూడా మేము మిస్ కాలేదు.
మిస్ కాలే. ఆ.
నేను ఇప్పుడు కూడా నాది నైట్ షిఫ్ట్ అన్న, బేగంపేటలో వర్క్ చేస్తా
ఉమ్.
మేము వర్క్ చేసి డైరెక్ట్ వచ్చేసాం.
IT కంపెనీలో. లాగౌట్ కాగానే మేము మేము ముగ్గురం వచ్చినాం అన్నం కలవాలని చెప్పి, అన్నం కలవాలని చెప్పి సిక్స్ ఓ క్లాక్ వచ్చినాం మేము.
మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఇక్కడికి వచ్చేసినాం. ఇక్కడ
ఆ.
టెన్ థర్టీ నేను అప్పటికి అన్న వాళ్ళ డాడీని అడిగిన,
టెన్ వరకు ఇక్కడ వెయిట్ చేసి
ఆ.
బాపు మరి ఇప్పుడు అన్నం కలవాలంటే పండుకున్నాడు బిడ్డ జర అదంతా తిరిగిండు అంతా అయింది కదా కొంచెం టైం పడుతుంది పది అవుతుంది అన్నాడు. సరే పది అయితే ఇక లేచి స్నానం చేశాడు.
టెన్ థర్టీకి వచ్చినాం మేము మళ్ళీ.
ఇక మేము వచ్చేవారికి అన్న తిరుగుతుండే, అన్నం కలిసినాం, ఫోటో దిగినాం, మాకు చాలు.
ఓకే.
నేనైతే ఈ ఊరోని కాదు కదా అన్న, నాది హైదరాబాదు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు Pallavi Prashanth గారి టాస్క్లు కానీ గేమ్ కానీ చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
Hundred out of hundred, hundred out
మస్తు అనిపించింది అన్న,
మాకు ఆనందం
ఆ.
of hundred.
అనిపించింది, సంతోషం అనిపించింది.
ఫుల్ అనిపించింది అది
ఓకే. ఆ.
ఆయన కంప్లీట్ ఎఫర్ట్స్ పెట్టిండు ప్రతి ఒక్క గేమ్ లా.
ఫుల్. ఇప్పుడు శివాజీ అన్న చెప్పంగానే ప్రశాంత్ గెలిచిండు అని అందరు చాలా మంది కుళ్ళుకోరు, కానీ అన్న అరే నువ్వు వాళ్ళని ఇట్లా గుడుపు నువ్వు ఇట్లా గుడుపు అని నన్ను ఏం నేర్పలే, ఏదో చెప్పిండు అట్లా వెళ్ళకరా, ఒకవేళ వాడు తిడితే నువ్వు సైలెంట్ ఉండు, కానీ నీ ప్రకారంగా నువ్వు
ఉమ్.
నీ గేమ్ నువ్వు ఆడు, నీ దాని మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేయి.
చెప్పేటోడా. ఇప్పుడు శివాజీ అన్న గుడిపెట్టోడు అయితే అన్నను అట్లా అన్నను ఎప్పుడో వదిలేసి వేరే వాళ్ళని తలుకుంటుండే. అన్న మంచోడు కాబట్టి చూసిండు కాబట్టి అన్న కూడా స్టార్టింగ్కి వెళ్ళి వచ్చింది కాబట్టి తెలుసు కాబట్టి అన్న. ఆ క్యూబికల్ టాస్క్ అయితే అన్న నేను ఇప్పటికీ నేను ఆ ఆ ఒక్క ఎపిసోడ్ నేను ఒక ఇరవై సార్లు చూస్తాను.
ఆ, క్యూబ్ గర్ల్.
క్యూబికల్ ఒక విత్ ఇన్ ఒక టెన్ సెకండ్స్లో అయిపోయింది.
ఉమ్.
నేను ఇప్పటికీ టెన్ సెకండ్ మొత్తం ఆ ఒక్క ఆ రీల్ చూస్తా, ప్లస్ ఆ ఉన్న ఒక ఎపిసోడ్ మొత్తం చూస్తాను, ఆ ఒక్క ఎపిసోడ్.
ఉమ్. అంటే ఇప్పుడు రితిక విషయానికి వస్తే రితిక ఫస్ట్ ఏమో ఫస్ట్ రితిక ఫస్ట్ ఏమో ఆమె కొంచెం నెగిటివ్ గా ప్రశాంత్ మీద కొన్ని ఆ, వ్యక్తిగతంగా కామెంట్ చేసిన పరిస్థితి. ఆ తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చింది. ఆ తర్వాత అక్క అని పిలవద్దని చెప్పేసి చెప్పడము, ఇవన్నీ చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
అంటే మాకు ఏమనిపించింది అంటే ఆ అమ్మ ఆమె ఎట్లా అంటే అన్న ఈయన కూడా ఈయనని ఎట్లా ఈడ ఎందుకున్నాడు అని చెప్పి వెళ్ళకూడదామని చూసింది.
తన తప్పుతాను అర్థం చేసుకొని బయటకు లోపలికి వచ్చినాక మళ్ళీ మాట్లాడింది.
మళ్ళీ వచ్చినాక ట్రాప్లో వాడేసి ఫాలోయింగ్ తెలిసింది, మళ్ళీ ట్రాప్లో వాడేసి వీడిని మళ్ళీ వెళ్ళకూడదామని చూసింది, కానీ
Following తెలిసింది.
ఉమ్.
ఆమెనే వెళ్ళిపోయింది.
ఓకే.
ఆమె అసలు ఎందుకు వచ్చిందో ఎందుకు పోతుందో కూడా తెలియదు. ఆ సెకండ్ ఛాన్స్ ఎందుకు వచ్చా ఉల్టా పుల్టా అన్నారు కానీ వేరే వాళ్ళని పెట్టినా అయిపోయింది.
ఉమ్.
ఆమెను ఇచ్చి కూడా వేస్ట్
ఉమ్. ఓకే. ఇప్పుడు ఒక కామన్ మ్యాన్ ఖచ్చితంగా అంటే టాలెంట్ ఉంటే ఎక్కడైనా ఖచ్చితంగా ఆయన విన్ అవుతారని చెప్పి చెప్పకనే చెప్పినారా?
ఇప్పుడు నేను ఒక వర్డ్ చెప్పినా కదా, హార్డ్ వర్క్ నెవర్ ఫెయిల్యూర్ అని.
అవునవును.
ప్రశాంత్ అన్న is
example.
అంతే. హార్డ్ వర్కర్ ఆయన, అందుకే గెలిచిండే ఆయన.
వెల్స్
Okay
ఎందుకు గెలిచారు అన్న?
హార్డ్ వర్క్, ఆయన ఓపిక.
okay okay ఒక ఒక్క నిమిషం.
ఆయనకు
గెలిచింది కాబట్టి నేను హైదరాబాద్ నుంచి నేను నైట్ షిఫ్ట్ వదులుకొని ఫోర్ థర్టీ లాగౌట్ అయిపోయినాక నేను సిక్స్ ఓ క్లాక్ ఇటు ఉండి అన్న టెన్ టెన్కి లేసా అంటే నేను అప్పటిదాకా ఈయన ఉన్నా.
ఆ, మేము నైట్ అంతా నైన్ అవర్స్ వర్క్ చేసి సిక్స్ ఓ క్లాక్ కల్లా వచ్చేసినాం.
మాకు ఇంకా కూడా నిద్ర లేదు.
టెన్ వరకు వెయిట్ చేసి మరీ ఇప్పటికీ ఉన్నాం బ్రో.
ఆ హార్డ్ వర్క్ ఆ కామన్ మ్యాన్ కాబట్టి మాకు నచ్చింది కాబట్టి మేము ఇంత దూరం వచ్చాం, లేకపోతే మేము అసలు రాకపోతుంది.
ఓకే.
ఇంకా ఈ రోజు మళ్ళీ నైట్ ఆఫీస్ ఉంది, వెళ్ళిపోవాలి ఇంకా.
కానీ నిన్న సండే సండే ఈవినింగ్ నాడు ఆ రచ్చ చూసినప్పుడు ఏమనిపించిందండి? ఇప్పుడు పోలీసులు లాఠీ చార్జ్ కానీ, అది ఆర్టీసీ బస్సులను ధ్వంసం చేయడం కానీ.
అంటే ఇప్పుడు ఆ కోపం ఏంటంటే Amardeep అన్న మీద.
ఓకే.
ఇప్పుడు ఆయన ఇట్లా నేను చెప్పినా కదా అన్న, ఇట్లా నూకి ఇట్లా చేయకపోతే ఇది అంత ఇష్యూ కాకపోతుంది.
అది ఆయన మీద వ్యతిరేక కానీ
ఇట్లా నూకి నడరా నడు నడు అని అనగానే ఆ కోపం ఒక్కటే.
ఆ కోపం అక్కడ చూపించారా?
ఇంకా ఆయన గెలిస్తే మాత్రం ఇంకెంత రచ్చ ఉంటుండో నాకు అర్థమవుతలేదు.
అమర్దీపా
Amardeep గెలిచుంటే మాత్రం Amardeep బయటకు
ఎంత రచ్చ
మీరు యాక్సెప్ట్
కూడా రాదు,
ఉంటుండో తెలియదు.
చేసేటోళ్ళ?
అస్సలు
మేము యాక్సెప్ట్ అసలు
అస్సలే ఎవ్వరు యాక్సెప్ట్
never never
కాకపోతుండే.
చేయకపోతుండే.
never it will never happen.
ఆయన గేములు మేము చూసినాం అన్న, అన్నా ఆయన గేములు మేము చూసినాం, ఆయన గేములు చూసినాం, ఆయన ఫౌల్స్ ఏందో చూసినాం అన్న.
ప్రతి ఒక్క ఫౌల్ గేమ్ ఉందన్న ఆయన గెలిచింది.
ఏంటంటే ఒక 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 సైడ్ కొంచెం అరే నేను మంచిగా చేయించుకోవాలని కొంచెం ఒక ఒక టూ ఎపిసోడ్ ఉన్నాడు. తర్వాత ఆయన యాంగర్ ఆయనకు వచ్చింది. ఆ ఎపిసోడ్లు చూస్తే మాత్రం ఎవరు అనుకోరు అన్నట్లు నేను చెప్తున్నా కదా.
Amardeep game చెప్పా కదా బ్రో, ఉమెన్స్ అమ్మాయిలు బెస్ట్ ఆయన గేమ్ కన్నా నిజంగా
ఓకే.
తనకంటే ప్రియాంక బెటర్ ఆడింది భయ్యా చెప్పాలంటే.
చెప్పాలంటే. She's best, she's she's wonderful.
ఆమె బెస్ట్, ఆమె అయితే మంచిదా అన్న. నేనైతే అన్నకి కంగ్రాచులేషన్స్ చెప్పనీకి వచ్చిన. కామన్ పీపుల్ కలిసినా నా ఫోటో తీనా ఫోటో తీనా అన్న కూడా ఇప్పుడు ఖాళీ ఉంటే రండి అన్నాడు.
కలిసిండా మరి? కలిసిండా ప్రశాంత్? కలిసిండా?
ఎందుకంటే మేము వచ్చినాం అన్న, ఇట్లా మేము నైట్ షిఫ్ట్ చేస్తున్నాం అంటే సరే మీరు ఇప్పుడు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వాళ్ళంటే వచ్చి సపరేట్ ఒక టూ త్రీ డేస్ తర్వాత రండి, కూల్గా ఉంటా మాట్లాడదాం అన్నారు.
ఓకే.
శివాజీ అన్న ఎవరన్నా కూడా వస్తారు. వాళ్ళంటే నేను వచ్చేటప్పుడు ముందే మీకు ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తా, అప్పుడు మీరు వచ్చారంటే నువ్వు ఇట్లా పెట్టేసి అన్న మేము రాకపోతే అడుగు.
అప్డేట్ చేస్తాను.